చల్లారిందా కడుపు మంట? పూర్తిగా చల్లారిందా బాబు? అవ్వతాతలు వికలాంగులు పడుతున్న కష్టాలు చూస్తున్నావుగా. నాటి కష్టాలు మళ్లీ గుర్తు చేశావు. పింఛన్ కోసం వెళ్లి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు గుర్తుకు తెచ్చావు. నీ పాలన అంటేనే నరక కూపమని, నీ పాలన అంటేనే కష్టాల కడలని గుర్తు చేశావు. నిస్సిగ్గుగా ఒప్పుకున్నావు బాబు. ప్రజలు ఇవేవీ మర్చిపోలేదు బాబు. మంచి చేసినోడిని, నిండా ముంచినోడిని ఏదీ మర్చిపోలేదు, మర్చిపోరు కూడా. తగిన శాస్తి చేస్తారు, చేసి తీరతారు.